ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారిని ఇవ్వబోయే ముందు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి కోర్టులని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారిని, గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిని, అలాగే ఎక్కువ మంది రావాలి, ఎందుకు ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్.
నాన్న మీకు వెనకమాలే ఉండండి, కొంచెం వెనకమాలండి, ఏదన్నా తన్నకుండా కొంచెం జాగ్రత్తగా వెనకమాల ఉండండి నాన్న, కొంచెం వెనక పెట్టండి. ఓకే, గత యజమాని ఆహ్వానిస్తున్నాము, త్వరగా రావాలండి. బండి చిన్నబాబు గారు సలకనూతల పొదిలి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. బండి చిన్నబాబు గారు సలకనూతల పొదిలి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. బాబు ఓనర్ గారు ఎట్టాయన రావాలి మీరు గౌరవంగా చక్కగా. సరే కానీ వస్తున్నారా? రండి, ఎంతకన్నా అవకాశం ఉంటుంది మీకు. గౌరవ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, మన కార్యక్రమ నిర్వాహకులు నరేంద్ర కుమార్ గారు, మీ అందరి చేతుల మీదుగా నీకు సన్మాన కార్యక్రమం. బాబు చూసావు కదా, నీకోసం ఎంతమంది కేకలు ఏళ్లతో ఆహ్వానించారో రైతు సోదరుల్ని. రైతు లేకపోతే, ఎందుకంటే పంటలు పండించాలి మనమంతా కూడా. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా పోషించే బాధ్యత రైతే. ఈ రైతులు కనుక పంటలు పండించకపోతే ప్రపంచంలో ఉన్నటువంటి జనాభా అంతా కూడా మలమల మాడి చచ్చిపోతారు. కష్టమైన నష్టమైన ఇబ్బంది అయినా కూడా పంటలు పండించాలి. ప్రపంచంలో ఉన్నటువంటి జనాభానందరినీ కూడా పోషించేటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఒక రైతు మాత్రమే.
Thank you. పెద్దలు కూడా ఎవరో ఒకరితో సన్మానం చేసి వెళ్ళొచ్చు, కానీ ఒక రైతుని ఎంత గొప్పగా ఆహ్వానించారో, ఆ రైతుకి ఎంత గౌరవించారో మీ అందరి సమక్షంలో జరిగింది. బాబా కాళ్ళ దగ్గర జాగ్రత్తగా పట్టాలి అయ్యా, కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి, కొంచెం దూరంగా ఉండండి అందరూ కూడా. పయ్యావుల కేశవ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు వారి జతను ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా ఒక్కసారి కనబడినటువంటి చప్పట్లు ఏలో కేకత్వం. Okay, thank you sir, thank you. అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
ఆశీస్సులతో బండి చినబాబు గారు, సలకనూతల పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రాజుగారు మన బహుమతుల తర్వాత ఇద్దామంటే వాళ్ళంతా అందుబాటులో లేరు. మనకు సన్మాన కార్యక్రమం ఉంది కదా మన వారికి, ఆ సన్మాన కార్యక్రమం కానివ్వండి. ఓకే.
కరుణా గారు హాయ్ అండి.
బాబా 10 మంది రైతు సోదరులు రావాలి. రెండు పళ్ళ విభాగంలో మాకు కనిపించాలి. మీరు వచ్చి రెండు పళ్ళ విభాగంలో విజేతలు 10 మంది కూడా వచ్చి కనిపించాలి. చైతన్య గారు కానీ లేకపోతే శ్రీను కానీ.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 2688 అడుగులు. వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగితే 12 అడుగులు క్రాస్ పోతే 2688 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సావల శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా బయలుదేరి రావాలి మీ జత.
దయచేసి అనుకున్న వాళ్ళందరూ కూడా కుర్చీలో కూర్చోవాల్సిన కోరడం ఉంది. అందరూ కూర్చొని నిల్చోద్దండి. ఎందుకంటే అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చొని బయట కూర్చోండి, అందరూ కూర్చోండి.
బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సావల శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారాకోడూరు వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. ఆ తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఓకే.
ఎనిమిదో జత వారు వచ్చి రెడీగా ఉండాలి, దాడి కట్టుకుంది.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
బల్లి ప్రసాద్ గారు హాయ్ అండి. జఠా.
కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. చెన్నాకొల్లు మాత్రమే ఉపయోగించాలి. చెన్నాకొల్లు ఒక చేతితో, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
జఠా సెకండ్.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బండి చిన్నబాబు గారు సలకనూతల పొదిలి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారాకోడూరు, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలండి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. మొత్తం 18 జతలకు కూడా ఈ రోజు ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం 11 గంటలకు ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రావడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. రేపు మధ్యాహ్నం 4 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. కార్యకర్తలు రెడీగా ఉండాలి. బండి చిన్నబాబు గారు సలకనూతల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రావాలి త్వరగా.
మూడవ రౌండ్ 900 దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బండి చినబాబు గారు సలకనూతల పొదిలి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాలి. కావాలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారా కోడూరు మీ జత రావాలండి. తాడి కట్టుకుని రెడీగా ఉండాలి గేట్ దగ్గర.
హలో బ్రో, ఇది కామెంట్స్ వచ్చి పక్కగా లాగింది.
ఎనిమిదో జత రెడీగా ఉండాలి.
కెమెరా మీద టచ్ అయింది. కెమెరా అంటే బ్రైట్నెస్ అట్లా వస్తుంది కదా, కొద్ది క్వాలిటీ మారింది. టచ్ దాని మీద టచ్ అయింది, బ్యాక్ వచ్చేసరికి వేరేది వస్తూ ఉంది. కెమెరాలోనే ఉంది. అది కాదు బ్రో, ఇది దేంట్లో ఉందంటే ఆప్షన్. సరే, ఇది ఇట్లా కాన్ చేసి నేను నెక్స్ట్ మారుద్దాం. అప్పలనేని శ్రీనివాసరావు గారు హాయ్ అండి.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. రావాలండి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి గేట్ దగ్గర. తాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
సెట్టింగ్.
4 నిమిషంలో ఉన్నది. బండి చినబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత బయలుదేరి రావాలి. గేట్ దగ్గర ఉండాలండి, కార్యకర్తలు. 3 నిమిషంలో ఉన్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బండి చినబాబు గారు, సలకనూతల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చావలి శ్రీనివాసరావు యాదవ్ గారు, టైగర్ గారు, నారాకోడూరు వద్దకు రావాలి. 2 నిమిషంలో ఉన్నది. ఒక్క నిమిషంలో ఉన్నది.
30 సెకండ్లు ఉన్నది. వీరయ్య గారు ట్రాక్టర్ రానివ్వండి. సమయము పూర్తయినది. ఒక రాడ్డు కమిటీ వారు అంటాయి. జీసస్ ఆశీస్సులతో బండి చినబాబు గారు సలకనూతల పొదిలి మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 1394 అడుగులు. 1394 అడుగుల దూరాన్ని లాగి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు.